వడ్డీ వ్యాపారుల కన్నా ఎక్కువైన కార్పొరేషన్, వడ్డీ వ్యాపారుల కన్నా మించిపోయిన corporation, down down corporation, down down corporation. కనీసం పారిశుద్ధ్య సమస్యలు కూడా పరిష్కరించలేని కార్పొరేషన్, దోమలు డ్రైనేజీ సమస్యలు పరిష్కరించలేని కార్పొరేషన్, ముగ్గు నిద్రలో ఉన్న కార్పొరేషన్ అధికారులు ఎక్కడ ధర్నాలు చేసినా పరిష్కరించలేని కార్పొరేషన్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి సిపిఎం. పరిష్కరించాలి దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే, ఇంటి పన్నులు, కుళాయి పన్నులు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. ఇంటి పన్నులు, కుళాయి పన్నులు వెంటనే, అధిక వడ్డీలను వెంటనే రద్దు చేయాలి. అధిక వడ్డీలను వెంటనే రద్దు చేయాలి. అధిక వడ్డీలను వెంటనే పరిష్కరించాలి. డ్రైనేజీ పారిశుద్ధ్య సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే పరిష్కరించాలి. మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. కుళాయిల్లో వస్తున్న కలుషిత నీటి సమస్యను వెంటనే ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ సౌకర్యాన్ని వెంటనే కల్పించాలి. ఇళ్లకు, ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ సౌకర్యాన్ని వెంటనే, దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమలు, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యను వెంటనే తగ్గించాలి. పెంచిన ఇంటి పన్ను తగ్గించాలి. పెంచిన ఇంటి పన్నులు, కుళాయి పన్నులు వెంటనే తగ్గించాలి. పెంచిన ఇంటి పన్నులు, కుళాయి పన్నులు వెంటనే. సిగ్గు సిగ్గు, కుళాయిలో కలుషితమైన నీళ్లు రావడం. సిగ్గు సిగ్గు, నెల్లూరు నగర వ్యాప్తంగా కుళాయిలో కలుషితమైన నీళ్లు రావడం. పరిష్కరించాలి దోమల సమస్యను. రావాలి కమిషనర్ బయటికి, రావాలి కమిషనర్ బయటికి.
సిపిఎం పార్టీ! సిపిఎం పార్టీ! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం పోవాలంటే, దొంగల రాజ్యం పోవాలంటే.
సోదరి సోదరులారా, నాలుగు డివిజన్లలో ఈ నెల 8వ తేదీ నుండి ఈ రోజు వరకు, ఇప్పటి వరకు ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్య.
మన కమాండ్ కంట్రోల్ ఉందన్న, అది ఉంటారు సార్.
పని చేయండి సార్.
డ్రైవర్ కొద్దిగా వెనక్కి రండి.
మేమేమి ధర్నాలు గిర్నాలు చేయలేదు, వస్తాయి. ఎండ బయట ఎక్కువగా ఉంది.
పరిష్కరించాలి డ్రైనేజీ దోమల సమస్యను వెంటనే. పరిష్కరించాలి దోమలు డ్రైనేజీ సమస్యను వెంటనే.
పాండి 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 పాండా.
బిల్లులు వస్తున్నాయి. అందువల్ల ఏదైతే ఇంటి పన్నులు కానీ కుళాయి పన్నులు, ఈరోజు కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి కుళాయి పన్నులు చూసుకున్నప్పుడు వాటరు మురికి నీళ్లు అన్ని దగ్గరలో వచ్చినా కానీ స్వచ్ఛమైన మంచినీరు ఈరోజు అందించేదానికి కార్పొరేషన్ లేదు. ఓ పక్క ఆ రోజు ఉన్నటువంటి మంత్రి నారాయణ గారు కొన్ని డివిజన్లో నీరు అందించేదానికి ఆ రోజు ఉన్న పైప్ లైన్స్ వేశారు. వాటిని ఈరోజు కూడా 11 లక్షల కోట్ల రూపాయలు డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి కానీ లేదా వాటర్ స్కీమ్తో ఈరోజు కూడా కార్పొరేషన్ వడ్డీలు కడతా ఉంది. కానీ ఈరోజు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నెల్లూరు కార్పొరేషన్లో పూర్తి కాలేదు. అట్లాగని పరిశుభ్రమైనటువంటి నీరు అందించే స్థితిలో లేదు. ఓ పక్క ట్యాప్స్ ఇంటికి కనెక్షన్లు వాళ్ళు అడగకపోయినా కార్పొరేషన్ ఇచ్చి ఈరోజు బిల్లులు వసూలు చేసేదానికి ప్రయత్నం చేస్తుంది. వడ్డీల మీద వడ్డీలు వేస్తున్నారు. అందువల్ల ఈ ఏదైతే వాస్తవ పరిస్థితిని కార్పొరేషన్ అధికారులు పరిశీలించాలి. అసలు మీరు ఎందుకు వాళ్ళు అడగకముందే వాళ్ళకి కుళాయి కనెక్షన్లు ఇచ్చారు, దానికి ఈరోజు బిల్లులు పంపిస్తున్నారు. ఇది సరైనటువంటి చర్య కాదు. అన్నీ నెల్లూరు నగరంలో ఉండేటువంటి అన్ని డ్రైనేజెస్, ప్రధానమైన డ్రైనేజెస్లో ఈరోజు ప్లాస్టిక్లతో నిలిచిపోయి నీరు పోక దోమలకి నిలయంగా కేంద్రంగా మారి నెల్లూరు నగరం మొత్తం ఈరోజు దోమలకి కేంద్రంగా మారినటువంటి కార్పొరేషను, దోమలు లేనటువంటి కార్పొరేషన్ మేము తీసుకొస్తామని చెప్పినటువంటి మంత్రి నారాయణ గారు దాన్ని విస్మరించారు. ఒక పక్క మంచినీరు, ఓ పక్క పెన్నా పక్కనే ఉన్నటువంటి అన్ని డివిజన్లకు మంచినీరు ఈరోజు అందించలేకపోతుంది. ఈ పక్క నెల్లూరు చెరువులో ఉన్నటువంటి అక్కడి నుంచి సప్లై అయినటువంటి నీరు కూడా అందరికీ అందటం లేదు. భారాలు మాత్రం ప్రజల మీద వేస్తున్నారు. ఇవే కాదు.
కొళాయిల్లో తాగేందుకు సురక్షితమైన నీళ్లు అడిగాం, దోమల్ని చంపండియా అనేటటువంటి దాన్ని అడిగాం. కోట్ల రూపాయలు ఇక్కడ డబ్బులు డ్రా చేస్తుంటే దోమలు చంపలేకపోతా ఉన్నారు. వందల కోట్ల బడ్జెట్ పెట్టుకుని రేపే బడ్జెట్ మీటింగ్ అనేటటువంటిది ఉన్నది. రేపు ఇక్కడ ఈ కార్పొరేషన్ లో బడ్జెట్ మీటింగ్ ఉంది. మహాధర్నా కార్యక్రమాన్ని మనం పిలిపిస్తే లోపల ఏ ఒక్కరు కూడా కమిషనర్, అడిషనల్ కమిషనర్ లేదా డిప్యూటీ కమిషనర్ వీళ్ళు ఎవరు రాకుండా ఏ మూల పోయి దాక్కున్నారో మనకు తెలియదు. కనీసం బాధ్యత కూడా లేకుండా నెల్లూరు నగరంలో ఒక 20 రోజుల నుంచి సిపిఎం పార్టీ శ్రేణులన్నీ ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేటటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టి ఈ పాలకవర్గం గాని అధికారుల దృష్టికి తీసుకొచ్చేదానికి ఈ రోజు ఇక్కడికి వస్తే కనీస నైతిక బాధ్యత, కనీసమైనటువంటి ఆ రకమైనటువంటి బాధ్యత కూడా లేకుండా ఈ రోజు ఇక్కడ బారికేడ్లు అడ్డం పెట్టి పోలీసుల్ని మోహరించి ఈ రకంగా చేస్తా ఉన్నారు. ఇది ఎంత మేరకు సబబం అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అధికారులు ఇక్కడికి వస్తారా లేదా మమ్మల్ని లోపలికి రమ్మంటారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఎండ బయట మన ఏ విధంగా ఉందో పోలీస్ అధికారులు చూస్తున్నారు. కాబట్టి మాకు దారి ఇచ్చి ఆ లోపల ఉన్నటువంటి వరండా కింద మేము కూర్చుంటాము. అధికారులు ఎవరైనా వస్తే మాకు సమాధానం చెప్తే మేము శాంతియుతంగా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. నెల్లూరు నగర ప్రజలు సమస్యలతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దీనిలో పోలీసులు కూడా ఉన్నారు. మీ ఇళ్లకు కూడా ఇంటి పన్నులు భారీగా మోపుతున్నారు, కొలాయి పన్నులు వేలాది రూపాయలు మోపుతున్నారు. రాబోయే రోజుల్లో నెల్లూరు నగరంలో నివాసం ఉండాలి అని అంటే నగర కార్పొరేషన్ కి సంబంధించి బార్డర్ అవతల ఉంటేనే బెటర్ అన్నట్టు ఈ పన్నుల మోత అనేటటువంటిది మోపుతా ఉన్నారు. గడిచిన సంవత్సరం 120 కోట్లు వసూలు చేస్తే రాబోయేటటువంటి సంవత్సరంలో 222 కోట్ల రూపాయల పన్నుల భారాన్ని నిన్ననే మంత్రి గారు ప్రకటన చేశారు, ఫ్రీ అండర్ డ్రైనేజ్ కనెక్షన్ అని. మేము అడుగుతున్నాం మంత్రి గారిని, మీరు ఫ్రీ అండర్ డ్రైనేజ్ కనెక్షన్ అని అంటే బడ్జెట్ లో 15 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఎందుకు చేర్చారు? అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పన్నులు అనేటటువంటివి గత సంవత్సరం ఏం వసూలు చేయలేదు, కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పన్నులు 15 కోట్ల రూపాయలు రాబోయేటటువంటి సంవత్సరంలో వసూలు చేయడానికి బడ్జెట్ లో ప్రతిపాదన చేస్తున్నారా లేదా? మీరు వినసొంపైనటువంటి నినాదాలు, తీయటి ప్రకటనలు చేస్తే కాదు. ఈరోజు అదే పద్ధతుల్లో ఇంటి పన్నులు కానీ, కొళాయి పన్నులు కానీ, డ్రైనేజీ పన్నులు కానీ.